పెంచుకుంటూ పోతామని చెప్పి మేనిఫెస్టోలో ఇస్తే దాని అర్థం బుర్రలేనటువంటి అచ్చెన్నాయుడు, తల పనిచేయనటువంటి చంద్రబాబు నాయుడు మెచ్చుకోవాల్సింది విడతల వారీగా పెంచుతామని స్పష్టంగా మేనిఫెస్టోలో చెప్పినటువంటి నేపథ్యం. దానిలో భాగంగా ఈరోజు పెంచి రేపు మరలా 2024లో జరిగేటువంటి ఎన్నికల్లో మీ దగ్గరికి వచ్చి మీరు అడిగినటువంటి పనులు చేశాము, నన్ను ఆశీస్సులు అందించండి అని చెప్పి ధైర్యంగా ఈ రాష్ట్రంలో అడగగలిగినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు చేయలేకపోయాడు, అడగలేకపోయాడు. అందుకే చంద్రబాబు నాయుడికి పాపం పోటీ చేసి జనాల్లోకి వస్తే చుక్కలు చూపించి 23 సీట్లకి చంద్రబాబు నాయుడిని పరిమితం చేశారు. ఎందువల్ల అంటే మాట ఇవ్వడం, మోసం చేయడం. రైతులకి రుణమాఫీ అని చెప్పాడు, మోసం చేశాడు. మహిళలు రుణమాఫీ అన్నాడు, మోసం చేశాడు. ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, మోసం చేశాడు. ఇంటికి ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ వృత్తి అన్నాడు, మోసం చేశాడు. మహిళల్ని మోసం చేశాడు, రైతుల్ని మోసం చేశాడు, నిరుద్యోగుల్ని మోసం చేశాడు, యువకుల్ని మోసం చేశాడు. కాబట్టి ఇవన్నీ జరిగాయి కాబట్టే ఈరోజు చంద్రబాబు నాయుడికి గతంలో ఎవరు కూడా ఓట్లు వేసినటువంటి నేపథ్యం లేదు. అందుకనే ఈరోజు ఒక్కసారి చూస్తే వైఎస్ఆర్ ఆసరా ఏదైతే 3 విడతలు ఇప్పటివరకు ఇచ్చాడు. ఏప్రిల్ 11, 2019లో ఎన్నికలు జరిగితే ఎన్నికల నాటికి సంఘ బంధాలకు సంబంధించినటువంటి గ్రూపులు ఎంతైతే బకాయిలు ఉంటారో ఆ బకాయిల్ని 3 విడతల్లో ఇప్పటికి ఇచ్చాడు. 4 విడతల్లో మొత్తం తిరిగి చెల్లించేస్తానని చెప్పినటువంటి మాటకి కట్టుబడి రేపు జనవరి 23వ తేదీ 4వ విడత వేసి ఈరోజు ఆ మహిళలకు ఇచ్చినటువంటి మాటని జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టుకోబోతున్నాడు అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
సాయి శ్రీ స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరులోని అలేఖ్యా స్వీట్స్ పక్కన విజయ మహల్ రోడ్డు నందు డిసెంబర్ 24వ తేదీ ఉదయం 10:30 గొప్ప ప్రారంభం. ప్రారంభోత్సవానికి విచ్చేయుచున్న అతిథులకు, బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు డాక్టర్ వి కిషోర్ చంద్రారెడ్డి మరియు డాక్టర్ పి బిందురెడ్డి.
అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ చేయూత 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కుటుంబాలకి నేను 18,750 రూపాయలు లెక్కన 4 విడతలు 75,000 రూపాయలు ఇస్తానని ఇప్పటికి 3 విడతలు ఇచ్చి రేపు ఫిబ్రవరి 5వ తేదీన చివరి విడత 4వ విడత 45 నుంచి 60 మధ్య ఉన్నటువంటి మహిళల ఖాతాలో ఈరోజు వైఎస్ఆర్ చేయూతని జమ చేయబోతున్నాడు అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి పెన్షన్లు చూస్తే దాదాపుగా ఒక సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు జిల్లా వ్యాప్తిగా చూస్తే 3,19,952 మందికి పెన్షన్లు ఇస్తున్నాం. నెల తిరిగేటప్పటికి 95 కోట్ల 54 లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నాం జిల్లాలో. సర్వేపల్లి నియోజకవర్గానికి వస్తే దాదాపుగా ఈరోజు మొత్తం 1254 మందికి ఈరోజు దాదాపుగా సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి 40,732 మందికి ఇస్తున్నాం. నెల తిరిగేటప్పటికి 12 కోట్ల 25 లక్షల రూపాయలు అందజేస్తున్నాం. ఒక పొదలకూరు మండలానికి సంబంధించి చూస్తే 10,338 కుటుంబాలకి ఈరోజు ఈ పొదలకూరు మండలంలో పెన్షన్ ఇస్తూ నెల తిరిగేటప్పటికి 3 కోట్ల 12 లక్షల రూపాయలు ఈరోజు పెన్షన్ కోసం ఖర్చు పెడుతున్నటువంటి ప్రభుత్వం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.